STV మీడియాకి స్వాగతం. మర్రిపాడు ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిని కలిసిన ఆనం రామనారాయణ రెడ్డి. మర్రిపాడులోని సొంత నివాసంలో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డితో చర్చలు జరిపిన ఆనం రామనారాయణ రెడ్డి. ఈ నెల పదమూడున జిల్లాలో అడుగుపెట్టనున్న నారా లోకేష్ యువగళం పాదయాత్రపై సుదీర్ఘ చర్చలు. మర్రిపాడు మండలం కదిరి నాయుడుపల్లిలో లోకేష్ పాదయాత్రని ప్రారంభమవుతున్న సందర్భంగా ఏర్పాట్లపై ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్తో సుదీర్ఘంగా చర్చించిన ఆనం రామనారాయణ రెడ్డి. జిల్లా నాయకులు కలిసి నారా లోకేష్ యువగళం పాదయాత్రకి ఘన స్వాగతం పలికే విధంగా ఏర్పాట్లపై మండల నాయకులతో కలిసి ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి నివాసంలో చర్చించిన ఆనం రామనారాయణ రెడ్డి.
ఎప్పటి నుంచి పనిచేద్దాం, అప్పుడు పార్టీలో చేద్దాం, ఏమి నష్టమేమి లేదు అని చెప్పి నిర్ణయం తీసుకొని మొన్న రాత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. నిన్న పెద్దలు జనార్దన్ రెడ్డి గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు, మరి అలాగే రమణ గారు, మన అమర్నాథ్ రెడ్డి గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, రవిచంద్ర గారు నిన్న ఇంటికి వచ్చి మీరు ఉండాలి, మీరు కూడా మాతో కలిసి రండి, అందరం కలిసి జిల్లాకు అభివృద్ధి చేసి పార్టీ పరంగా బలోపేతం చేద్దామని అన్నప్పుడు కాదనలేక చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకు నిన్న పార్టీ కార్యాలయానికి వెళ్ళి పార్టీ కార్యాలయంలో మరి బాధ్యతలు తీసుకుని ఇక్కడికి రావడం జరిగింది. స్థూలంగా కార్యక్రమం చెప్పాను. ఇవాళ మీకు ఎన్నో పథకాలను, భవనాలను మొదలుపెట్టి చేస్తే వాటిని పూర్తి చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా లేదు. దీని మీద ఒక సంవత్సరం తర్వాత విమర్శ వచ్చింది, ప్రజల్లో కూడా ఆలోచన వచ్చింది, మొదలుపెట్టి పూర్తి ఎందుకు చేయడం లేదనే ఆలోచన వచ్చాక అప్పుడు నాకు దుర్బుద్ధి కలిగింది. ఇప్పుడున్న ఈ నాయకత్వానికి ఆ దుర్బుద్ధి ఏంటంటే మూడు రాజధానుల దుర్బుద్ధి. ఈ రాష్ట్రంలో అసలే ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత జానాబెత్తడైంది. మీటరున్న రాష్ట్రం జానాబెత్తడైంది. దీనికి మూడు రాజధానులు, మూడు రాజధానుల్లో ఆయన ఆస్తులు ప్రకటిస్తారు. ఏ రకమైన పరిస్థితి లేదు. ఆ పేరుతో అప్పులు తెచ్చారు, అప్పులు దారి మళ్లించారు. ఇవాళ రాష్ట్రం పూర్తిగా దివాలా తీసే పరిస్థితి. పది లక్షల కోట్ల రూపాయల అప్పు ఇవాళ ఈ రాష్ట్ర ప్రజల మీద ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం భారం మోపిందని మీకు మనం చేస్తున్నాం. ఎవరైనా ఇక్కడ ఉద్యోగస్తులు ఉంటే ఒకసారి ఆలోచించుకోండి. మీ నెల జీతాలు ఒకటో తారీఖు వస్తున్నాయి. మీ నెల జీతాలు ఇవ్వడానికి ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు విడతలు విడతలుగా ఇస్తాము. ఇన్స్టాల్మెంట్ బేసిస్ జీతాలు కూడా ఒకసారి ఆ కుటుంబానికి జీతం తీసుకునే ఆరోగ్య పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో ఇవాళ. అంత నష్టం. సరే, ఏమవుతుంది మీరు తెచ్చే అప్పులు దారి మళ్లించబడుతున్నాయి. ఒక దోపిడీ వ్యవస్థను తయారు చేశారు. దోపిడీ దొంగల ముఠా తయారైంది. గతంలో ఎప్పుడో మేము చిన్నపిల్లలప్పుడు నెల్లూరులో వినాయక హాల్లో ఒక సినిమా వచ్చింది, ఆలీబాబా నలభై దొంగలు. అటువంటి ఆలీబాబా నలభై దొంగలు ఇవాళ ఈ రాష్ట్రాన్ని దోచుకుంటున్నారని చెప్పి చెప్పక తప్పదు. ఈ దోపిడీలో ఎవరు పెద్ద ఎవరు చిన్న అనే తేడా లేదు. నేను కూడా అదే పార్టీలో గెలిచాను వెంకటగిరి నుంచి. అయితే ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు చేసేటువంటి దుర్మార్గపు పాలన ఆనాడు చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవాళ కాదు ఆనాడే అభివృద్ధి హీనమైపోయేది, నానా పరిస్థితులు పట్టేది. కానీ ఆనాడు ఆయన అది పని చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఏ పథకాలైతే ముందు పెట్టాడు, ఏ పనులైతే కొనసాగించాడో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత, మహిళ, రైతు అందరూ బాగుపడాలని శ్రమించాడో ఆ పనులన్నింటినీ కొనసాగించాడు. కొనసాగించి దాన్ని ముందుకు తీసుకెళ్ళాడు. కాబట్టి ఐదున్నర సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కార్యక్రమాలన్నిటికీ ఫలితాలను తీసుకురాగలిగింది నాటి ప్రభుత్వం. తేడా ఇక్కడే మనం గమనించాలి. ఆనాడు జరిగింది అది, అభివృద్ధిని కొనసాగించారు. కానీ ఇవాళ ఏం జరిగింది? ఐదు సంవత్సరాల విడిపడినటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనేక రకాల కార్యక్రమాలు చేశారు. రాజధాని లేని రాష్ట్రం అంది, దీనికి ఒక రాజధాని కావాలి, దీనికి ఒక లక్ష్యం కావాలి. ఎవరొచ్చినా రాజధానితో ముడిపడినటువంటి పరిపాలన చూడాలని చెప్పి ఆశించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. దాన్ని చేసి ముందుకెళ్తే తర్వాత వచ్చినటువంటి పరిపాలనలో ఉన్నటువంటి ఈనాటి ఈ ప్రభుత్వం రాజధాని లేదు. ఆనాడు తొమ్మిది అంతస్తులు, పది అంతస్తులు, బహుశా అప్పుడు జనార్దన్ రెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నారు.
పది అంతస్తులు పన్నెండు అంతస్తులు ఎమ్మెల్యే క్వార్టర్స్ కట్టారు క్యాపిటల్. పూతలు కూడా అయిపోయినాయి. వైరింగ్ చేసి తలుపులు బిగించి ఎమ్మెల్యేలకు ఇవ్వాలి. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలను చేశారు. దానిలో తెలుగుదేశం, జనసేన, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒక మూడు మాసాలు కానీ పని జరిగితే నూట డెబ్బై ఐదు మందిలో నూట యాభై మందికి ఎమ్మెల్యే క్వార్టర్స్ దొరికాయి. కానీ ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం అక్కడ ఒక్క పని కూడా చేయడానికి లేదని చెప్పి మూడు మాసాల్లో పూర్తయ్యేటువంటి నూట యాభై ఎమ్మెల్యే క్వార్టర్స్ని ఇవాళకి అవి అలాగే దిష్టి బొమ్మల్లా మిగిల్చారు తప్ప వాటిని పూర్తి చేయాలని ఆలోచించలేదు. ఎంతో ఉజ్వల భవిష్యత్తు ఉంది ఈ రాష్ట్రానికి అని చెప్పి పెద్దలు చాలామంది కాదన్నా సమైక్య ఆంధ్రప్రదేశే కావాలని మాలాంటి వాళ్ళం ఆనాడు మా ఆనాడు మేమున్న పార్టీ యొక్క అధిష్టానానికి ఎదురు తిరిగినా విభజించడం జరిగిపోయింది. విభజనలో రాజకీయ పార్టీలు సమాధులయ్యాయి, రాజకీయ ప్రక్రియ కూడా సమాధి కాబడింది. ఆ తర్వాత మనకున్నటువంటి దానిలో ఈ రాష్ట్ర అభివృద్ధి, కనీసం రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి ఆశించాం. కొంతమేర రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని గాడిని పెట్టడానికి శతవిధాల ప్రయత్నం చేశారు. కొన్ని మార్పులు తెచ్చారు, కొంత ప్రయత్నం చేశారు. ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కరూ అభివృద్ధి చేయలేదు. అభివృద్ధి కొనసాగాలంటే మరొక ఐదు సంవత్సరాలు అధికారం ఉండి ఉండాలి. విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో దురదృష్టం ఏంటంటే ఐదు సంవత్సరాలకే పాలనా విభాగం మారిపోయింది. ఐదు సంవత్సరాల్లో మొదలుపెట్టిన పనులన్నీ అక్కడ ఆగిపోయాయి. ఎలాంటి ఫలితాలు లేకుండానే అభివృద్ధి అడుగట్టింది. ఫలితం రావాలి అని అంటే రెండు టర్ములు ఒక రాజకీయ పార్టీ కొనసాగాలి, లేదా ముందు చేసినటువంటి పనుల్ని కొనసాగించే రాజకీయ పార్టీ అయినా రావాలి. దీని అందరికీ మనందరికీ తెలుసు, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా పెద్దలు శ్రీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా మార్చాలని చెప్పి ఒక ప్రయత్నం చేసి దానికి పనులు మొదలుపెట్టి ఇవాళ హైటెక్ సిటీ లాంటి దాన్ని, అలాంటి కార్యక్రమాన్ని రెండు రోడ్లు, రెండు లేన్ల రోడ్లు నాలుగు లేన్ల రోడ్లు చేయడానికి ఒక పథకం మొదలుపెట్టి చేస్తే రెండు వేల నాలుగు వచ్చేటప్పటికి ఆయన తొమ్మిదేళ్ల కాలం పూర్తయ్యేటప్పటికి కొంత అభివృద్ధి జరిగితే, ఇవాళ నేను చెప్పినటువంటివి కానీ ఇంకా చెప్పనివి చాలా ఉన్నాయి. వాటన్నిటినీ కలిపి నువ్వు చర్చలు పెట్టుకుంటావో లేకుంటే ఎక్కడైనా పోయి మైకులో వస్తుంటావో నువ్వు ఏమైనా చేసుకో. ఇవి జరగలేదు అని చెప్పి ఏ ఒక్కడైనా కూడా మీరు నిరూ నిరూపిస్తే నేను సభ్యత్వాన్ని వదులుకోవడానికి వెనకడుగు వేసేవాడిని కాదు. మీ మాఫియా ముఠాల దాడికి, మీ మాఫియా గ్యాంగుల దాడికి ఈ రాష్ట్రాన్ని బతికించడానికి చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని తిరిగి తీసుకురావాలని కంకణ బద్దులమై సంవత్సర కాలం నేను ఎమ్మెల్యేగా ఉండే అవకాశం ఉన్నా తృణప్రాయంగా నా ఎమ్మెల్యే సభ్యత్వాన్ని వదులుకోవడానికి సిద్ధపడే ఈ వేదిక మీదకి వచ్చి మీ మీద మీ ముందు నిలబడ్డానని చెప్పి మీకు మనం చేస్తాను. ఒక్కడిని బొమ్మనండి, ఒక్క రోజు ముందు నేను రాజీనామా చేస్తాను మీ ఎమ్మెల్యేని అడగండి. ఇవాళ మేము ఈ జిల్లా నుంచి ముగ్గురు శాసనసభ్యులు ఏ రోజు నీ ఆదేశం వస్తే ఆ రోజు రాజీనామా చేసి మా సభ్యత్వాన్ని వదిలేసి పార్టీ కార్యక్రమాల్లో నిమగ్నమవుతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి హామీ ఇచ్చి వచ్చినటువంటి వ్యక్తులు మేము. మరి మరి మీ పార్టీలో ఎవరున్నారు చెప్పండి? మా పార్టీ ఇవాళ తెలుగుదేశం పార్టీలో ముగ్గురు శాసనసభ్యుల్ని మీరు తీసుకున్నారు కదా, కొనుగోలు చేశారని నేను అన్నగాని తీసుకున్నాను. ఎందుకంటే నాకు కొంచెం విఘ్నత విచక్షణ ఉంది కాబట్టి నేను అన్నాను. మీ సజ్జల రామకృష్ణారెడ్డి లాగా నోరు దురుసుగా మాట్లాడే తత్వం కాదు. మమ్మల్ని అయితే అన్నారు, ఇప్పుడు మా మిత్రులు అక్కడ ఉన్నారు ముగ్గురు, నేను వాళ్ళని అనడం లేదు. సంవత్సరం రోజులకే వెళ్ళిపోయారు. అధికారం వచ్చిన సంవత్సరం రోజులకే మొదటి సంవత్సరంలోనే ముగ్గురు వెళ్ళిపోయారు ఆ పార్టీలో. ఈ ముగ్గురు శాసనసభ్యులు ఏం చేస్తున్నారు? రాజీనామా చేశారా? సభ్యత్వాన్ని వదిలేశారా? ఏం చేస్తున్నారు వాళ్ళు? అధికార పార్టీకి సంబంధం లేదని మీరు చెప్తారు, అధికార పార్టీకి మేము తోడుగా నడుస్తామని వాళ్ళు అంటారు. ఇసుక దగ్గర నుంచి చీప్ లిక్కర్ దగ్గర నుంచి అన్నీ మీవే. ఈ ఆదాయం కోసమే కదా వాళ్ళు మిమ్మల్ని కనిపెట్టుకొని ఉంటారు. మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న సభ్యత్వంతో మీరు కొనసాగుతుంటే ఎవరు కూడా మమ్మల్ని వేలెత్తి చూపించే పరిస్థితి లేదు. పాపం ఈ మధ్య ఏదో మండలానికి ఒక ప్రెస్ మీట్ పెట్టినట్టున్నారు. వాళ్ళందరూ చిన్న చిన్న పిల్లకాయలే, నా ముందు చెడ్డీలు వేసుకొని తిరిగారు. కాబట్టి వాళ్ళని నేనేం అన్న తెలియదు, ఎవరో ఒకడు రాసిస్తా ఉన్నాడు, వాడు చదువుతూ ఉంటాడు. ఆ చదవడం కూడా తప్పులు చదివారు. నా పేరు వచ్చినప్పుడు గబగబా గొంతుకు పోతా ఉన్నాడు, గొంతు ముందుకు పోతుంది చెప్పలేక. రామనారాయణ అంటే రామనారాయణ రామనారాయణ ఏదో అనేస్తున్నారు. ఎందుకంటే పాపం చెప్పడానికి వాళ్ళకి ఇష్టం లేదు, కానీ కాగితం చదవాలి. ఆ పరిస్థితుల్లో వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టారు. ఏం చేస్తారు వాళ్ళు? నేను చెప్తున్నా కదా, అన్ని ప్రెస్ మీట్లు చూశాను నేను, ఆరు ప్రెస్ మీట్లు చూశాను. చూస్తే అందరూ చిన్నపిల్లకాయలు. నేను అసలు ఎనభై మూడులో ఎమ్మెల్యే అయ్యే రోజు కొంతమంది జుట్టు కూడా ఉండదు, కొంతమంది చెడ్డీలు వేసుకొని ఉంటారు, కొంతమంది చెడ్డీలు కూడా వేసుకొని ఉంటారు, ఊరినే తిరుగుతూ ఉంటారు ఆడయ్యారు. కాబట్టి అటువంటి వాళ్ళ చేత నా మీద ప్రెస్ మీట్ పెట్టిస్తే ఏం ఫలితం ఉంటుంది? ఎవడిచ్చినాడు నీకు ఆ సలహా? ఎవడా పెద్ద మనిషి నీకు చెప్పింది ఆ సలహా? ఇంతకన్నా పనికి మనం సలహా ఇచ్చిన లేడా నీ దగ్గర? ఎవరినైనా మంచివాడిని పెట్టుకోవా చదువుకున్నాని, లేకుంటే మీడియాలో పనిచేసి కొంచెం సర్వీసు ఎక్స్పీరియన్స్ ఉన్నాను పెట్టుకో. ఎవరు ప్రెస్ మీట్ పెట్టాలని చెప్తారు? ఎంత చిల్లర వ్యాపారానికి దిగజారి మీరు ఇవాళ రాజకీయాలు చేస్తుంటే మీరు ఎట్లా బహుశా భవిష్యత్తులో రాదు. ఎందుకంటే ఇవాళ రెండు ఎన్నికల్లో మేము ఫేస్ చేయడానికి తయారుగా ఉన్నాం. డిసెంబర్లో మీరు ఎన్నికలు పెట్టినా మేము రెడీ. షెడ్యూల్ ప్రకారం మీరు ఏప్రిల్లో ఎన్నికలు పెట్టినా మేము రెడీ. ఏం చేస్తారు మీరు అంతకన్నా మమ్మల్ని? మేము రెడీగా ఉన్నాం రేపు ఉత్తమ పోరాటానికి. మా పోరాట స్ఫూర్తి మాకుంది, మా నాయకుడు ఆ స్ఫూర్తిని ఇస్తున్నాడు. కాబట్టి మీరు ఈ యొక్క చిల్లర చేష్టాలు మాని మీ పని మీరు చూసుకోండి. మీరు ఏమీ చేయలేరు. మీకు ఎక్కడన్నా వ్యాపారాలు ఉంటాయి, కాంట్రాక్ట్లు ఉంటాయి, అన్న తారుడబ్బాలు ఉంటాయి, సిమెంట్ బస్తాలు అవి చూసుకోండి. అవి వదిలేసి మా జోలికి ఎందుకు వస్తారు? నా దగ్గర తారు డబ్బా లేదు, నా దగ్గర ఇసుక బస్తా లేదు, సిమెంట్ బస్తా అంతకన్నా లేదు. ఇవన్నీ ఉండేది మీ దగ్గరే. ఇవన్నీ కొనగట్టుకునే కదా మీరు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు మేము రాజకీయాల్లో ఉన్నాము, ఇవన్నీ కొనగట్టుకుని వచ్చారు మీ దగ్గరికి. మీరు ఏమేం చేస్తున్నారో తెలీదా ప్రజలకి? మీరు కష్టపడి మీరు కష్టపడి పాపం సిమెంట్ రోడ్డు నేలకేసి దేకి సంపాదించుకొని వచ్చారా? ఏమైనా చెప్పండి. ఏడాది ఇసుకంతా దేశం పోయి అమ్ముకుంటా ఒకటికి రెండో మూడో కలపాల్సిన ఇసుకలో అసలు సిమెంటే లేకుండా సిమెంట్ రోడ్డు వేస్తా, తారే లేకుండా తారు పోత పోస్తా, మీరు వచ్చి మాకు చెప్తారా? మీరు ఎంచుకున్న రాష్ట్రం కూడా అటువంటి రాష్ట్రమే. మీరు ఏ సీటు తిరిగి చూసేటప్పుడు వాన కొట్టుకుపోయాడు. అటువంటి రాష్ట్రాన్ని ఎంచుకున్నారు మీరు వ్యాపారం చేసుకోవడానికి. ఆంధ్రప్రదేశ్లో అయితే అట్లా కాదు, కనీసం తొమ్మిది నెలలు ఉంటుంది మనం వేసిన రోడ్డు. ఆఖరి మూడు నెలలే కదా మనకు వర్షాలు, దెబ్బతింటే ఒక కొండ పడద్ది, లేకుంటే ఒక గొయ్యి వస్తుంది. ఇవాళ మీరు చేసేటువంటి పనులన్నీ ఎక్కడ? భారతదేశం అట్టు అడుగున మూడు సముద్రాలు కలయిపోయే దగ్గర, అక్కడ సంవత్సరానికి తొమ్మిది నెలలు వర్షపాతం. ఏది ఎక్కడ తిరిగితే వర్షానికి పోయింది, అదే పోయిందని మళ్ళీ దానికి బిల్లు, దానికి ఈ వ్యాపారాలు చేసి మీరు మీ బతుకులు సరిగ్గా చూసుకోకుండా నా బతుకులే ఏలు పెడతానంటారు ఎందుకు తండ్రులారా? ఏముండదు, మా దగ్గర ఏమి చూడలేదు. చిల్లర మల్లరగా ఏమైనా ఆడు తిన్నాడు, ఈడు తిన్నాడు, ఈడు తింటే ఆయన సహాయం చేశాడు, వాడు తింటే ఈయనకి భాగం ఇచ్చాడు, ఇట్లాంటి చిల్లర మాటలు మీరు మాట్లాడడం తప్ప ఇంకొకటి లేదు. అటువంటిదే మా దగ్గర ఉంటుంటే ఈరోజు బహుశా నెల్లూరులో మీకు ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఉండదు. నెల్లూరే నా సొంతం ఇల్లు, నా ఆస్తి ఇల్లు. నాది అలాంటి ఆలోచన కలిగినటువంటి పాత్ర రాజకీయాలు. కాబట్టి మీరు ఏం మాట్లాడుకున్నా, ఏం చెప్పుకున్నా, ఏ ప్రెస్ మీట్లు పెట్టించినా పాపం మా ప్రెస్ మిత్రులకి కొంచెం సమయం అప్పుడప్పుడు ఏమీ లేదనుకునే వాళ్ళకి కొంత పాపం వాళ్ళకి ఊరట ఎలగలేదేమో, కానీ మమ్మల్ని మాత్రం మీరు శల్యం చేయొద్దు. ఇప్పటికే చాలాసేపు అయింది, మళ్ళీ మండలాల వారీగా మాట్లాడుకోవాలి. దయచేసి ప్రాధాన్యత ఇవాళ యువగళం పాదయాత్ర కాబట్టి మొదటి సమావేశంలో కొంచెం నేను మీతో మాట్లాడాను. తర్వాత తర్వాత చాలా సమావేశాలు ఉన్నాయి. గ్రామ వారీగా తిరగడం ఉంది, మండల వారీగా తిరగడం ఉంది, నియోజకవర్గం అంతా ఏర్పాటు చేసుకుని తిరగడం ఉంది. ప్రతి ఊర్లో మీ ఘనత ఏందో నా ఘనత ఏందో అక్కడే ప్రజల ముందు చెప్పడానికి నేను వెనకడుగు వేయను. తప్పకుండా అన్ని విధాలా ముందుకు వస్తామని చెప్పి వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మండల నాయకత్వం, పట్టణ నాయకత్వంతో కలిసి రేపు యువగళ పాదయాత్రని విజయవంతం చేయడానికి పెద్దలందరి యొక్క సహకారంతో చేద్దాం. మీరు ముందుకు రండి, తప్పకుండా ముందడుగు వేయండి, మనం కూడా అందరం కలిసి పనిచేద్దామని చెప్పి తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా పదకొండు మాసాలు మన ఈ యొక్క పోరాటాన్ని కొనసాగించాలి. దానికి నాంది యువగళం పాదయాత్ర అని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ఎన్టీఆర్.
వెయ్యి వస్తారు. ఇట్లా మనం బాగా పంచుకున్నాం. మీ మండలంలో రెండు వేల మంది రేపు అక్కడ ఉండాలి. ఎందుకంటే పదివేల ముందు మనం తల వంచకూడదు, జాగ్రత్త. నిద్ర లేదు పదివేలకి పోతుంటాం మనం. మీరేమో మరి కనపడ్డారు మాకంటారు. సరే, మా అందరం బద్వేలుకి పోవడం కదా, రోజు రోజు ఒక పూట పోతుంటాం. బద్వేల్లో వాళ్ళందరూ దాదాపు ఐదు వేల మంది రాయలసీమ నాయకులందరూ కలిసి బద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు, రాయలసీమ జిల్లాల్లో, కడప జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు అందరూ కలిసి ఐదు వేల మంది జిల్లా నాయకులతోటి ఆయన్ని సాగనంపడానికి మన సరిహద్దుకు వస్తుంది. వాళ్ళు అంత దూరం నుంచి వచ్చేటప్పుడు గుంటూరు వాళ్ళం మనం ఎంత కనపడాలి మీరు ఆలోచించారు. కాబట్టి వాళ్ళు ఐదు వేలు వస్తే మనం కూడా ఐదు వేలు ఉంటే మొత్తం పదివేలతో సరిహద్దు బద్దలైపోవాలి. ఎవడు మాట్లాడటానికి లేదు సరిహద్దు, కానీ ఆత్మకూరు నియోజకవర్గ భవిష్యత్తు నిర్ధారణ అయిపోద్ది అందరికీ. పాపం ఆ రోడ్డు మీద చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు తిరుగుతుంటారు, పొడుగు పొడుగు కార్లు వేసుకొని. కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనం కూడా అక్కడ సరిహద్దుని ఎంత పటిష్టంగా పెట్టాలో అంత పెట్టాలి. కాబట్టి అందరూ మాట్లాడుకోండి. జనార్దన్ కొంచెం పది నిమిషాలు అక్కడ కూర్చుంటారు. కూర్చొని మాట్లాడుకొని ఏ ఏ గ్రామాల నుంచి ఎంతమంది వీళ్ళు రావడానికి వాహనాలు ఏంటి, మీ ఊర్లో మీకున్న అవైలబుల్ వాహనాలు ఏంటి, ఇవన్నీ చూసుకొని రావాలి. అక్కడ మనల్ని వదిలిపెడతారు. మీ అందరూ చెప్తున్నా, మా కారు ఉంది నేనే దూరాను కూడా నీకు చెప్తున్నా.
అక్కడ చిన్న చిన్న ఇబ్బందులు కానీ వస్తుంది కానీ చెప్తున్నా, వాడు తోస్తారు. మనం అంటే ఎవరు మనం పెద్ద లీడర్ ఉంటాం, వాలంటీర్లకు తెలియదు మన పెద్ద లీడర్ అని దొబ్బుతారు. నన్ను దొబ్బినాడని ఫీల్ కావాల్సిన పని కానీ లే, పట్టించుకోకుండా పో పోవాలని కానీ మీరు సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. అంటే ప్రతి ఒక్కరికి కూడా బాధ్యతగా ఈ రోజు నుంచి ఇప్పుడు ఇంటికి పోయిన వాళ్ళ నుంచే రేపు మన వాళ్ళందరికీ ఫోన్లు చేయడము, మెసేజ్లు పెట్టడము, వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్ ఈ వస్తానని చెప్పి ఏ ఏదైతే మనం ఏం చేయగలమో ఫోన్తో చేసేది ఫోన్లో పని, నోట్తో చేసే నోట్తో పని, చేత్తో చేసే చేత్తో పని మనల్నంతా కట్టుకుంటే బాగుంటుందని చెప్పి కానీ విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా ప్రతి కార్యకర్త అందరూ కూడా ఖచ్చితంగా మూడు గంటలకల్లా వచ్చే విధంగా ఉండాలి. వాళ్ళకి కావాల్సిన మిగతా అరేంజ్మెంట్స్, ఇన్ఫ్రా ఏమేమి లాజిస్టిక్స్ కావాల్సింది అన్న మీ అందరికి కూడా సవివరంగా చెప్తాడు. అంతేకాదు వాలంటీర్స్ కానీ మనం తయారు కావాల్సిన అవసరం ఉంటుంది. మజ్జిగ కానీ నీళ్లు కానీ ఇచ్చేదానికి మన మండలంలో తెలుగు యువత కానీ టీఎన్ఎస్ఏ వీళ్ళు అంతుంటారు. వాళ్ళు కానీ చొరవ తీసుకొని ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అంటే వాహనాలు ఇబ్బందులు లేకుండా ఉండడం, వాళ్ళకి మంచి నీళ్లు కానీ మజ్జిగ కానీ ఏదైనా సమస్యలు లేకుండా ఉండడము. ప్లస్ లోకేష్ గారి ఆయనతో పాటు వచ్చే వాళ్ళు చాలా మంది మూడు నాలుగు వందల మంది ఆయనతో పాటు పర్మనెంట్గా ఉండాలి. వాళ్ళకి ఏదైనా సహాయ సహకారం.
అలా మేము వెళ్తున్నాము.